ఏ నాన్న, ముందుకు.
ఏ అబ్బో, ఇక్కడనే అందరం మీకు
రా, మెల్లగా రా. మా మా పరిస్థితి మీరు రేపు చెప్తే ఎడబెట్టుడాని మేము
రాలే మరే.
ఓకే ఓకే ఆగు కొద్దిగా.
ఈయన ఊకున్నాడు. నినాదాలు చేశారు.
ఏమని ఏమంటారు?
ఈ జాగా
శ్మశాన వాటిక జాగా, శ్మశాన వాటిక జాగా కబ్జా చేస్తున్నటువంటి వ్యక్తిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి.
చర్చలు తీసుకోవాలి,
కబ్జా చేస్తున్నటువంటి వ్యక్తిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి.
చర్చలు తీసుకోవాలి, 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 కావాలి.
శ్మశాన వాటిక జాగా, శ్మశాన వాటిక జాగా.
కావాలి.
ఇక్కడనే ఇట్నే ఇద్దాం అందరం. మీరు
అదే అదే.
ఇగో గిదేనే
ఐదు రోజులే.
ఇగో బూడిది గీడుంది, ఇగో అది కూడా తీరి.
ఇయ్యాలటికి ఆరో రోజే, ఆరో రోజు.
అగో బూడిది కుప్ప. సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల మున్సిపాలిటీ పరిధిలోని భూపతి నగర్లో ఏదైతే మన బామనికుంటకు ఆపోజిట్లో ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండ్ ఏదైతుందో, భూపతి నగరి ప్రజలు దాదాపుగా ఒక అరవై నుంచి ఎనభై కుటుంబాలు గత వంద నూట యాభై సంవత్సరాల నుంచి ఈ యొక్క భూపతి నగర్లో నివసిస్తున్నారు. మరి అప్పటి నుంచి ఇక్కడ భూపతి నగర్లో ఉన్నటువంటి ప్రజలందరూ మరి ఈ యొక్క ప్లేస్ ఏదైతుందో, ఈ బామన్కుంటకు ఆపోజిట్లో ఉన్నటువంటి ప్లేస్నే గత వంద సంవత్సరాల నుంచి ఎవరు చనిపోయినా మరి ఇదే ప్లేస్లో వాళ్ళ వాళ్ళ యొక్క కార్యక్రమాలు, చనిపోయినటువంటి చని- కార్యక్రమాలు ఇదే ప్లేస్లో నిర్వహిస్తున్నారు. మరి ఇటీవలే గత రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల కంటే ముందు మరి బొట్ల వెంకటేశం అన్నటువంటి వ్యక్తి దౌర్జన్యంగా ఈ ల్యాండ్ నాది అని కూడా ఇంతకు ముందు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, వాళ్ళ తాతలు, తండ్రులను కూడా ఇదే ప్లేస్లో పెట్టినాం, ఈ ప్లేస్ మాదని కూడా ఇంతకు ముందు కూడా మేము ఈ ప్లేస్లో మరి మేము ధర్నా చేయడం జరిగింది. దీనికి గాను సిరిసిల్ల మున్సిపాలిటీ అప్పుడు ఉన్నటువంటి commissioner, town planner officer, irrigation department officer గారు కూడా వచ్చి ఇది సర్వే చేసి, మరి ఇది ఒక ల్యాండ్ గత వంద నూట యాభై సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు భూపతి నగర్కు సంబంధించినటువంటి ప్రజానీకం వాళ్ళు చనిపోతే యూజ్ చేసుకుంటున్నారు, ఇదే ఇది ఒక శ్మశాన వాటిక అని చెప్పి నిర్ధారణ చేసి ఇది ఒక ల్యాండ్ని అప్పుడే మాకు రెండు సంవత్సరాల కిందటనే దీన్ని మీరు వాడుకోమని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ రోజు, మరి మొన్నటి రోజు అంతా కూడా నాలుగు రోజులు కూడా అయితలేదు, మరి మల్లేశం అనే వ్యక్తి, ఇంటి పేరు ఏ పేరు వాళ్ళది?
పల్లాటి మల్లేశం అనే వ్యక్తి అంత కూడా నేనే ఆయనకు పక్ష పెట్టులో వాళ్ళ కార్యం దౌర్జన్యంగా ఈరోజు బ్లేడ్ బండి తీసుకొచ్చి ఈ బొట్ల వెంకటేశం అనే వ్యక్తి వచ్చి ఇది దౌర్జన్యంగా దున్నడం జరిగింది. మరి కనీసం కర్మకాండ అంత దినవారం కూడా జరగనటువంటి తన యొక్క కాడుని మరి ఈరోజు ట్రాక్టర్ పెట్టి దున్నిచ్చినటువంటి వ్యక్తిపై చట్టపరమైన చర్య తీసుకొని ఈ యొక్క పేద ప్రజలకు న్యాయం చేసి కనీసం ఈ శ్మశాన వాటికను కూడా వదిల వదిలినటువంటి ఈ యొక్క ప్రజానిక ప్రజలు మరి ఏం ప్రజలకు న్యాయం చేయాల్సిందిగా, ఇటువంటి వ్యక్తిని చట్టపరమైన చర్య తీసుకోవాల్సిందిగా మరి ఒక స్థానిక మాజీ కౌన్సిలర్గా ఒక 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 వ్యక్తిగా ఒక మనిషిగా మరి వీళ్ళందరికీ ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలని చెప్పి ఈ యొక్క అధికార పార్టీని మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ని, కలెక్టర్ గారిని, ఈ మున్సిపల్ డిపార్ట్మెంట్ని ఈ ప్రజానీకానికి ఈ యొక్క ప్లేస్ని శ్మశాన వాటిక కోసం ఇక్కడ ఏదో ప్లాట్లు కొడదామని చెప్పి కాదు, ఈ భూమిలో ఇల్లు కట్టుకుందామని కాదు, శ్మశాన వాటిక కోసం వాళ్ళు చనిపోతే కాలేద్దామని కోసం ఈ యొక్క ల్యాండ్ని ప్రజల ప్రజానీకానికి ఇవ్వాల్సిందిగా ఒక మాజీ కౌన్సిలర్గా నేను కోరుతున్నాను.